రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నేను doctor Gadde Purna Datta Reddy, scientist horticulture, doctor Y S R ఉద్యాన విశ్వవిద్యాలయం, ఉద్యాన పరిశోధనా స్థానం, అనంతపురం నుంచి రావడం జరిగింది. ఈరోజు దానిమ్మలో సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. ఈ దానిమ్మ పంటకు దిగుబడిని ప్రభావితం చేసే ముఖ్యమైన కారకాలు వాతావరణము, తర్వాత నీటి యాజమాన్యము, తర్వాత ఎరువుల యాజమాన్యము, తర్వాత రకాలు, వాటి యొక్క నాణ్యమైనటువంటి మొక్కల ఎంపిక మనము బాగా చేసుకోగలిగితే గిన దానిమ్మ పంటని క్వాలిటీగా మనం తీసుకోవచ్చు అనమాట. కత్తిరింపులు కనుక చూసుకున్నట్టయితే గిన నాటిన ముప్పై నుంచి అరవై రోజుల తర్వాత మొదటి కత్తిరింపు, తర్వాత ప్రతి రెండు నుంచి మూడు నెలలకు ఒకసారి మనం కత్తిరింపులు చేసుకోవాల్సి ఉంటుంది. నాటిన ఆరు నుంచి ఎనిమిది నెలలు బలంగా పెరిగినటువంటి నాలుగు కొమ్మలను కాండాలుగా ఉంచి మిగతా కొమ్మలు అనేటివి తీసివేయాల్సి ఉంటుంది. రెండు నుంచి మూడు సంవత్సరాల్లో వచ్చేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ కొమ్మలను తగు రీతిగా సరైన ఆకారం వచ్చేటట్టు మనము కత్తిరింపులు అనేటివి చేసుకోవాల్సి ఉంటుంది. నేలకు పాకే కొమ్మలు కానీ, లేకపోతే గుబురుగా ఉండే కొమ్మలు కానీ, లేకపోతే నీటి కొమ్మలు కానీ వాటిని తీసివేయాల్సి ఉంటుంది అనమాట. చెట్లు విశ్రాంతినిచ్చే సమయంలో చివరి కొమ్మలు పది నుంచి పదహైదు సెంటీమీటర్లు పొడవు కత్తిరించాలి. కత్తిరించిన తర్వాత వచ్చిన చిగుర్లలో రెండు నుంచి మూడు బలమైన చిగుర్లను పెట్టేసి మిగిలిన చిగుర్లన్నింటిని తీసేయాల్సి ఉంటుంది. ఒక చెట్టుకు మొత్తంగా అరవై నుంచి ఎనభై కాయలు ఉంచుకొని చేసుకున్నట్టయితే నాణ్యమైన దిగుబడి వచ్చేదానికి చాలా వరకు ఆస్కారం ఉంటుంది అనమాట. తర్వాత బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఎక్కువగా ఉన్నటువంటి తోటలలో సివియర్ ప్రూనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. తెగులు సోకిన భాగం నుంచి రెండు ఇంచులు కిందకు కత్తిరించాల్సి ఉంటుంది అనమాట. కత్తిరించిన భాగాలకు మనం పది పర్సెంట్ బోర్డో మిక్చర్ అనేది మనం పూయాల్సి ఉంటుంది. విశ్రాంతి తర్వాత నలభై పర్సెంటేజ్ ఇతరాలని రెండు నుంచి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కట్టుకుని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత బ్లీచింగ్ పౌడర్ అనేది వంద నుంచి నూట యాభై గ్రాములు ఒక చెట్టుకు అనేది మనము విదిలించాల్సి ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కానీ వివిధ రకాల తెగులు కానీ రాకుండా ఉంటాయి. మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏమంటే కత్తిరింపులు వాడే కత్తెరలను మనం ఖచ్చితంగా వన్ పర్సెంటేజ్ సోడియం హైపోక్లోరైట్ ద్రావణంలో గిన మనం శుద్ధి చేసుకున్నట్టయితే గిన తెగుల వ్యాప్తి అనేది తగ్గుతుందన్నమాట. తర్వాత పూత నియంత్రణ. ఈ దానిమ్మ తోట ఏంటంటే సంవత్సరం మొత్తం పుష్పిస్తుంది, కానీ మనకు మూడు నుంచి నాలుగు నెలల విశ్రాంతి అనేది చాలా తప్పకుండా అవసరం. నీటి లభ్యత మరియు మార్కెట్ డిమాండు, తర్వాత చీడపీడల బెడదలను బట్టి మనము పూత నియంత్రణ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా ఈ దానిమ్మలో వచ్చేసి మూడు రకాలైనటువంటి సమయాలను బట్టి ఈ పూత నియంత్రణ అనేది చేసుకోవడం జరుగుతుంది. అంబే బాహర్ వచ్చేసి మనకు జనవరి నుంచి ఫిబ్రవరి నెలలో మనం చేసుకోవడం జరుగుతుంది. అంబే బాహర్లో వచ్చేసి కాయకోత మనకు జూన్ నుంచి ఆగస్టు వరకు మధ్యలో మనం చేసుకుంటాము. కానీ ఈ వేసవిలో ఎక్కువ కాలం కాయవృద్ధి అనేది ఉండడం వలన ఈ సమయానికి వచ్చే కాయలు వచ్చేసి రంగులో కానీ లేకపోతే పరిమాణంలో కానీ అంత ఆకర్షణీయంగా ఉండకపోవచ్చు. అదే కాకుండా ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. తర్వాత మృగబాహార్ అనేది జూన్ నుంచి జూలైకి మనం చేసుకోవడం జరుగుతుంది. ఈ కాయ కోత నవంబర్ నుంచి జనవరి వరకు మనం చేసుకుంటాము. వర్షాకాలంలో మనకు కాయ వృద్ధి ఉండడం వల్ల నీటి అవసరం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత హస్తబాహర్ అనేది ఇది మనకు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు మనము చేసుకుంటాము. మార్చి నుంచి ఏప్రిల్ వరకు మనకు కాయకోతలు చేసుకుంటాము. ఆకర్షణీయమైనటువంటి కాయ రంగు పరిమాణం అనేది ఈ ట్రీట్మెంట్లో మనం చూస్తాము. తర్వాత చెట్టును బెట్టకు గురి చేయడం అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. మనకు బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఉధృతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత నీటి వినియోగం తగ్గించడానికి మనము మల్చింగ్ ప్రాక్టీస్ అనేది మనము చేసుకోవచ్చు. మల్చింగ్ ప్రాక్టీస్ వల్ల మనకు నీటి వినియోగం ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంటేజ్ తగ్గడంతో పాటు కలుపు అనేది ఇరవై పర్సెంట్ వరకు రాకుండా ఉంటుంది అనమాట. మనకు అంబే బహార్ ట్రీట్మెంట్లో మనకు చూసుకున్నట్టయితే కనుక అది జనవరి నుంచి ఫిబ్రవరి వరకు ఉంటుంది. జనవరి నెలలో మనకు మొక్కకు పదిహేడు లీటర్లు రోజుకి మనకు అవసరం అవుతుంది చెట్టుకి. తర్వాత ఫిబ్రవరిలో కనుక చూసుకున్నట్టయితే కనుక పద్దెనిమిది లీటర్ల నీటి అవసరం అవుతుంది. తర్వాత మార్చి నెలలో కనుక చూసుకున్నట్టయితే కనుక మనకు ముప్పై లీటర్ల వరకు మార్చిలో వేసవి స్టార్ట్ అవుతుంది కాబట్టి ముప్పై లీటర్ల వరకు రోజుకి లీటర్ లీటర్ అవసరం అవుతాయి. ఏప్రిల్లో కనుక చూసుకున్నట్టయితే కనుక నలభై లీటర్లు రోజుకు నీటికి అవసరం అవుతాయి. ఏప్రిల్ నుంచి మనకు మే మేలో నలభై ఐదు లీటర్లు నీళ్లు అవసరం అవుతాయి. తర్వాత జూన్లో కనుక మనకు చూసుకున్నట్టయితే కనుక వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి రోజుకి ముప్పై లీటర్ల నీరు అనేది మనకు అవసరం అవుతుంది. తర్వాత జూలైలో కనుక చూసుకున్నట్టయితే అక్కడి నుంచి మనకు ఇరవై రెండు లీటర్లు, మొత్తానికి సరాసరిన ఇరవై లీటర్ల నీళ్ళు అనేది మనకు డిసెంబర్ వరకు అవసరం అవుతుంది అనమాట. ఎరువుల యాజమాన్యం కనుక మనకు మనం చూసుకున్నట్టయితే కనుక నాటిన రెండు నుంచి నాలుగు నెలల వయసులో గల మొక్కలకు వచ్చేసి మొదటగా మనం రెండు వందల గ్రాములు వచ్చేసి వేపపిండిని, తర్వాత మూడు నుంచి నాలుగు కిలోల పశువుల ఎరువుని మనము వేయాల్సి ఉంటుంది. ఆరు నెలల వయసు దాటిన తర్వాత రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి డిఏపి, తర్వాత రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి వేపపిండి, తర్వాత ఐదు కిలోలు వచ్చేసి పశువుల ఎరువు మనం వేయాల్సి ఉంటుంది. తర్వాత సిఫార్సు చేసినటువంటి ఎరువుల మోతాదుకు మనకు మనం చూసుకున్నట్టయితే కనుక మొక్క యొక్క మొదటి సంవత్సరంలో పది కేజీల పశువుల ఎరువు, హాఫ్ కేజీ వేపపిండి వేయాల్సి ఉంటుంది. తర్వాత రెండు వందల యాభై గ్రాముల నత్రజని అంటే మనకు ఐదు వందల యాభై గ్రాముల వచ్చేసి మనకు యూరియా వేయాల్సి ఉంటుంది. నూట ఇరవై ఐదు గ్రాముల భాస్వరం వేయాల్సి ఉంటుంది. తర్వాత నూట ఇరవై ఐదు గ్రాముల పొటాష్ మనకు వేయాల్సి ఉంటుంది అనమాట. అదే రెండో సంవత్సరంలో కనుక చూసుకున్నట్టయితే కనుక పశువుల ఎరువు వచ్చేసి ఇరవై కేజీలు, తర్వాత వేపపిండి వచ్చేసి ఏడు వందల యాభై గ్రాములు, తర్వాత రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి నత్రజని, నూట ఇరవై ఐదు గ్రాములు వచ్చేసి భాస్వరము, తర్వాత నూట ఇరవై ఐదు గ్రాములు వచ్చేసి మనం పొటాషు వేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మొక్క వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు మనకు పశువుల ఎరువు వచ్చేసి ముప్పై కేజీలు, ఒక కేజీ ఒక వేపపిండి, ఐదు వందల గ్రాములు వచ్చేసి నత్రజని, తర్వాత భాస్వరం వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాములు, పొటాష్ వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాములు అనేది మనకు వేయాల్సి ఉంటుంది. నాలుగో సంవత్సరంలో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక నలభై కేజీలు వచ్చేసి పశువుల ఎరువు, కేజీ రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి వేపపిండి, తర్వాత మనకు ఐదు వందల గ్రాములు వచ్చేసి నత్రజని, తర్వాత నూట ఇరవై ఐదు గ్రాములు వచ్చేసి మనకు భాస్వరము, రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి పొటాష్ వేయాల్సి ఉంటుంది. ఐదు సంవత్సరాలు పైబడిన మొక్కలకు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక నలభై కేజీల పశువుల ఎరువు, ఒకటిన్నర కేజీ వేపపిండి, తర్వాత ఆరు వందల యాభై గ్రాములు వచ్చేసి నత్రజని, తర్వాత రెండు వందల యాభై గ్రాములు భాస్వరము, తర్వాత రెండు వందల యాభై గ్రాములు పొటాష్ వేయాల్సి ఉంటుంది. ఎక్కువ దానిమ్మ పంట డ్రిప్ ద్వారా మనం సాగు చేస్తాం కాబట్టి ఫర్టిగేషన్ ద్వారా ఎరువులు అనేటివి మనము అందిస్తే కనుక మొక్క నాణ్యమైన దిగుబడితో పాటు ఎక్కువ దిగుబడి అనేది రావడం జరుగుతుంది. ఫర్టిగేషన్ ద్వారా ఎరువులు అందించడంలో చూసుకున్నట్టయితే కనుక మనకు నాటిన తర్వాత నాలుగు నుంచి ఆరు నెలల్లో మనం చూసుకున్నట్టయితే కనుక పశువుల ఎరువు వచ్చేసి పది కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత వేప చెక్క వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాముల మొక్కకు మనం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మూడు వందల గ్రాములు యూరియా కిలో మనం రోజుకు ఒక మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత పన్నెండు అరవై ఒకటి సున్నా అనే నీటిలో కరిగే ఎరువు వచ్చేసి మనకు రెండు వందల గ్రాములు అనేది కిలో ఒక రోజుకి మనకు ఇవ్వాల్సి ఉంటుంది. పది నెలల మొక్క కనుక చూసుకున్నట్టయితే కనుక ఐదు వందల నలభై గ్రాములు యూరియా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాములు ఇవ్వాల్సి ఉంటుంది. అదే మూడు పంతొమ్మిదిలు అరవై గ్రాములు మనము ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అదే పదకొండు నుంచి పద్నాలుగు నెలలు మనం చూసుకున్నట్టయితే గిన నాలుగు వందల గ్రాములు వచ్చేసి యూరియా వేయాల్సి ఉంటుంది. అదే పన్నెండు అరవై ఒకటి సున్నా వచ్చేసి మూడు వందల గ్రాములు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అదే మనం పద్నాలుగు నుంచి పద్దెనిమిది నెలలు చూసుకున్నట్టయితే గిన మనకు నాలుగు వందల గ్రాములు యూరియా, తర్వాత రెండున్నర కేజీ సల్ఫేట్ ఆఫ్ పొటాషు, దాని తర్వాత పన్నెండు అరవై ఒకటి సున్నా వచ్చేసి ఒక మూడు వందల గ్రాములు మనకు ఇవ్వాల్సి ఉంటుంది. అదే మనకు పంతొమ్మిది నుంచి ఇరవై మూడు నెలలు ఉన్న మొక్కలకు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఆరు వందల గ్రాములు వచ్చేసి యూరియా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వచ్చేసి రెండు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అదే మనం మూడు పంతొమ్మిదిలో వచ్చేసి ఒక కేజీ మనకు ఇవ్వాల్సి ఉంటుంది. అదే మనకు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది నెలలు మొక్క కనుక చూసుకున్నట్టయితే కనుక ఆరు వందల గ్రాముల యూరియా, తర్వాత రెండు కేజీల యొక్క సల్ఫేట్ ఆఫ్ పొటాషు, అదే మనకు మూడు పంతొమ్మిదిలో వచ్చేసి ఒక కేజీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. డ్రిప్ ద్వారా మనము ఎరువులు ఇవ్వడానికి ప్రణాళికబద్ధంగా మనము నాలుగు సంవత్సరాలు పైబడిన మొక్కకు ఈ విధంగా మనము ఇవ్వాల్సి ఉంటుంది. మొగ్గ దశలో మనకు చూసుకున్నట్టయితే కనుక మనకు ఒకటి నుంచి పదహైదు రోజుల మధ్యలో యూరియా వచ్చేసి రెండున్నర కేజీ యూరియా, దాంతోపాటు పన్నెండు అరవై ఒకటి సున్నా కిలోగ్రానికి మనకు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పూత దశ నుండి పిండి ఏర్పడే దశ వరకు అంటే పదహారు నుంచి యాభై రోజుల వరకు మనకు మూడు పంతొమ్మిదిలో వచ్చేసి ఒకటిన్నర కేజీ అమ్మోనియం సల్ఫేట్ ఒక హాఫ్ కేజీ, తర్వాత ట్వెల్వ్ సిక్స్టీ వన్ జీరో వచ్చేసి హాఫ్ కేజీ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పిండి నుంచి కాయ ఏర్పడే దశకు వచ్చినప్పుడు అంటే యాభై ఒకటి నుంచి డెబ్బై ఐదు రోజులకు వచ్చేటప్పటికి పొటాషియం నైట్రేట్ ఎకరానికి హాఫ్ కేజీ, యూరియా చూసుకున్నట్టయితే గిన ఒక కేజీ, సల్ఫేట్ ఆఫ్ పొటాష్ చూసుకున్నట్టయితే గిన మనకు ఒక హాఫ్ కేజీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత మెగ్నీషియం సల్ఫేట్ ఒక కేజీ. అదే మనకు కాయ అభివృద్ధి దశగానే చూసుకున్నట్టయితే గిన డెబ్బై ఆరు నుంచి అది నూట ఇరవై రోజులు మధ్యలో యూరియా ఒక కేజీ, తర్వాత thirteen zero forty five potassium nitrate ఒక కేజీ, పొటాషియం సల్ఫేట్ ఒక కేజీ ఉంటుంది, magnesium sulphate half K G, ammonium sulphate half K G ఉంటుంది అనమాట. కాయ అభివృద్ధి రెండవ దశ అంటే నూట ఇరవై ఒకటి నుంచి నూట నలభై ఐదు రోజులకి మనం చూసుకున్నట్టయితే గిన ఈ పొటాషియం సల్ఫేట్ ఒకటిన్నర కేజీ అనేది మనకి కిలోకి ఎకరానికి మనకు రోజుకి ఇవ్వాల్సి ఉంటుంది. దానిమ్మలో సూక్ష్మ పోషకాలు అనేటివి మనకు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఈ సూక్ష్మ పోషకాల యొక్క యాజమాన్యం మనం చేసుకోవాలనుకుంటే మెగ్నీషియం సల్ఫేట్ వచ్చేసి రెండు గ్రాములు, జింక్ సల్ఫేట్ ఒక రెండు గ్రాములు, ఫెర్రస్ సల్ఫేట్ ఒక రెండు గ్రాములు, మ్యాంగనీస్ సల్ఫేట్ ఒక రెండు గ్రాములు, తర్వాత బోరిక్ యాసిడ్ వచ్చేసి ఒక గ్రాము. వీటన్నిటిని ఒక లీటర్ నీటిలో కలిపి మనము పిచికారీ చేసుకున్నట్టయితే గిన సూక్ష్మ పోషకాల లోపాలనేది మనం సవరించుకోవడం జరుగుతుంది. కాయ పగలడం అనేది దానిమ్మలో ఎక్కువ మనము చూస్తూ ఉంటాము. దానికి గల కారణాలు కనుక మనం చూసుకున్నట్టయితే బోరాన్ లోపం, తర్వాత నీటి యాజమాన్యంలో లోపాలు, ఈ రెండు ముఖ్య కారణాలు మనకు కాయ పగలడానికి ఎక్కువ ఉంటాయి. సవరించుకోవడానికి జిబ్రలిక్ యాసిడ్ వచ్చేసి ట్వంటీ పీపీఎం, తర్వాత కాల్షియం క్లోరైడ్ టూ పర్సెంటేజ్ మనం స్ప్రే చేసుకొని, తర్వాత బోరాన్ వచ్చేసి జీరో పాయింట్ టూ పర్సెంట్ కాయ కోతకు ఒక నెల ముందు మనం స్ప్రే చేసుకున్నట్టయితే కన్నా మనం ఈ కాయ పగలడం అనేది అరికట్టగలుగుతాము. తర్వాత మనం ఎండ పొడ అనేది కూడా మనము చూస్తుంటాము. ఎక్కువగా వేసవి కాలంలో మనకు కాయ మీద ఎక్కువ ఎండ ఉండడం వలన ఈ కాయ కలరు అంతగా ఉండదు. సో దీనికి వచ్చేసి మనం కయోలిన్ ఆయిల్ వచ్చేసి ఫైవ్ పర్సెంటేజ్ మనం స్ప్రే చేసుకున్నట్టయితే గిన ఈ కాయ అనేది ఎండపొడ నుంచి మనము కాపాడవచ్చు. దాని తర్వాత ఈ బ్యాగింగ్ అనేది మనకు ఇప్పుడు నాణ్యమైన దానిమ్మకాయ దిగుబడికి మనము ఈ వైట్ కలర్ బ్యాగులు మనమైనా మనము చేసుకున్నట్టయితే గిన ఎండపొడ అనేది రాకుండా ఉంటుంది. అదే మనం చూసుకున్నట్టయితే గిన గింజలు కుల్లడం అనేది కోత ఆలస్యంగా చేయడం వల్ల మనకు ఎక్కువగా కనిపించే లోపము. దీన్ని మనం ఖచ్చితంగా నివారించాలంటే మనకు పుష్పించిన తర్వాత నూట డెబ్బై నుంచి నూట ఎనభై ఐదు రోజుల లోపల మనము కాయకోత గిన చేసుకోగలిగినట్టయితే మనకు ఖచ్చితంగా ఈ లోపాన్ని మనం నివారించుకోవచ్చు. మనకి ఈ పక్షుల ద్వారా కూడా మనకు ఈ దానిమ్మలో చాలా వరకు డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని నివారించుకోవడానికి మనకు షేడ్ నెట్ అనేది వాడితే గిన మనకు ఈ పక్షులు అనేటివి కాయలని డ్యామేజ్ చేయకుండా ఉంటాయి. ఈ విధమైనటువంటి మేలైన యాజమాన్య పద్ధతులు గిన మనం పాటించుకున్నట్టయితే నాణ్యమైన కాయతో పాటు ఎక్కువ దిగుబడిని సాధించడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఛానల్ వారికి ధన్యవాదాలు.